ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏం రేటు ఉన్నాయి ఇవి? 1,55,000 రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1.35. నువ్వు ఇచ్చే రేటు? 1.45 అయితే ఇస్తావు ఫైనల్. ఆ జత 1.80 వీటికి చెప్తున్నారు పెద్ద ఎద్దులకు. అడిగిరా వీటిని? ఆ? 1.46 అడుగుతుండ్రు. ఇచ్చే రేట్ ఏముంది? 1.50 అయితే ఇస్తావు. మొత్తం ఎన్ని జతలు తెచ్చినావు? ఆ? ఈ నాలుగా? ఆ కోడలు ఎంత? 1.40. అవి 25. మొత్తం 4 జతలు ఉన్నాయి. ఏ ఊరు మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రవి నెంబర్ చెప్పు రవి. 6281658304. మొత్తం 4 జతలు ఉన్నాయి. వ్యాపారం చేస్తుంటారు. పని గ్యారెంటీ అవి మరి? పనికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. మరి ఒకసారి మాట్లాడుకోవచ్చు ఎవరైనా సరే.